భూభారతి చట్టంతో ప్రజలకు మేలు జరుగుతుంది అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ V పాటిల్ అన్నారు. ఇల్లందు మండలం బొజ్జాయిగూడెంలో ఆదివారం భూభారతి చట్టం 2025పై ఎమ్మెల్యే కోరం కనకయ్య అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. భూభారతి చట్టంపై పీపీటీ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ గతంలో భూ సమస్యలు పరిష్కారం కావాలంటే సంబంధిత కార్యాలయాలు, కోర్టులను ఆశ్రయించేవారన్నారు. ఇక్కడ నుంచి చిన్న చిన్న సమస్యలు తహసీల్దార్ ఆధ్వర్యంలో క్షేత్రస్థాయి పరిశీలనతో పరిష్కారం అవుతాయని చెప్పారు. అనంతరం స్థానిక రైతులతో మాట్లాడారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ భూ సమస్యల కోసం ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కొత్తగూడెం ఆర్డీఓ మధు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ అమ్మకానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కు పత్రం, భూదార్. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదార్ మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన సేవలు, సమాచార సేవలు, రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, ROR correction, appeal ఇంకా రివిజన్ ఇలాంటి లావాదేవీల సేవలు. వివరాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్ అధునాతన మార్గనిర్దేశనం, ఏఐ ఆధారిత భూభారతి 2025 ఆర్ఓఆర్ చట్టం ఒక బలమైన శాసనం. భూరక్ష ప్రభుత్వ సేవల సాధారణ ప్రశ్నలకు సమగ్ర సమాధానాలు అందించే ఎఫ్ఏక్యూల విభాగం. కొత్త వెలుగులు పంచే ఈ నాలుగు స్తంభాలను తెలంగాణ భూభారతి.
జయంతి రోజే రైతుల హక్కులకి కూడా ఒక భద్రత రావాలనే ఉద్దేశంతో ఇది చట్టం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు సెక్షన్ 4 కింద మనకి ఏం తెలుస్తుందంటే, 71 చట్టం ప్రకారంగా హక్కులు రికార్డు ఉన్న 1B record ధరణి చట్టం క్రింద హక్కులు రికార్డు కొనసాగింది. కానీ ఎలాంటి కొత్త రికార్డు రూపొందించాలంటే మన ధరణి చట్టంలో అవకాశం లేకుండా అయిపోయింది. 16-17లో మీకు గుర్తుండొచ్చు, అధికారులందరూ ఊరూరికి వెళ్ళారు, 1B నమూనా మీకు చూపించారు, మీ సంతకాలు తీసుకున్నారు. ఇది కరెక్టేనా, మీ పేరు బరాబర్ ఉందా, బరాబర్ ఉందంటే ఓకే సైన్ చేసి మీరు ఇచ్చారు, వాళ్ళందరి పేర్లు ఎక్కిపోయినాయి. అదే మధ్యలో కొంతమందిది వాళ్ళు ఊర్లో లేరనుకోండి, వాళ్ళు వేరే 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 వాళ్ళ పేరు పైన ఎక్కిపోయింది. తర్వాత ఏమైందంటే అందరిది పరిష్కారం అయిపోయింది, ఇది ఫైనల్ రికార్డ్, ఇప్పుడు దీంట్లో ఏదైనా సమస్యలు ఉంటే సివిల్ కోర్టు వెళ్ళండి అట్లా చెప్పేసి రికార్డు మార్పిడి మొత్తం సవరణ మొత్తం బంద్ అయిపోయింది. సో దానివల్ల ఏమైందంటే అప్పటి నుంచి ఎవరైనా బాధపడుతున్నారో వాళ్ళకి మార్గం లేకుండా అయిపోయింది. తప్పు ఉన్నా కూడా మాకు తెలియదు, సివిల్ కోర్టు పోయి ఆర్డర్ తెప్పించుకో, మేము అమలు చేస్తాం. ఎందుకంటే ఇది నిజం. అప్పుడు ఉన్న చట్టంలో అదే ఫైనల్ ఉండేది. ఏదైనా రికార్డ్ అప్పుడు తయారైందో, 16లో తయారైపోయి ఆన్లైన్ ఎక్కిందో అది ఫైనల్ కాబట్టి ఇంకా మళ్ళీ అపీల్ లేదు, ఇది లేదు, అది లేదు. ఏదైనా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మీరు సివిల్ కోర్టు వెళ్ళండి. అట్లా చేసిన వల్ల నిజంగా ఎవరైనా బాధితులు ఉన్నారో వాళ్ళు కూడా సివిల్ కోర్టు పోవాల్సి వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు ప్రతి సంవత్సరం రికార్డ్ ఏదైతే ఉందో అది ప్రింట్ చేసుకొని ఒక రికార్డ్ తయారైతుంది. రికార్డులో సవరణ చేయాలంటే రైతులకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మార్గాలు మళ్ళీ రైతుల చేతుల్లో ఇప్పుడు వాపస్ ఇవ్వడం జరుగుతుంది, మళ్ళీ అమల్లోకి వస్తుంది. ఇంకా రెండు అంశాలు చాలా కీలకమైనది, అందరు రైతులకి తెలవాలి. ఇంతకుముందు విఆర్ఏ విఆర్ఓ ఉండేది. విఆర్ఏ విఆర్ఓ దాంట్లో ఒక 10% అయినా వాళ్ళు ఏదో దుర్బుద్ధితో ఏమైనా తప్పులు చేసి ఉన్నా కూడా 90% అయితే జనాలకి మంచి సేవనే చేసేది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఊరు మొత్తం గొడవలు ఉంటే ఊర్లో ఎవరు నిజం చెప్తున్నారో అది చెప్పాలంటే గ్రామంలోనే ఒక అధికారి ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, ఆర్ఐ అంటే గిర్దావర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మహబూబాబాద్ లో పనిచేసి గార్లబయ్యారంలో పనిచేసుకుని ఇప్పుడు ఒక ట్రాన్స్ఫర్ అయ్యి ఇళ్లలో వచ్చారనుకోండి, ఆయనకి ఆ ఊర్లో ఎవరు అబద్ధం చెప్తున్నారో ఎవరు నిజం చెప్తున్నారో ఎవరికి తెలుసు? సో ఇంతకుముందు వాళ్ళు అడిగేది ఎవరికి? విఆర్ఏ విఆర్ఓకి. ఇది ఎవరు ఇంతకుముందు ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు చూస్తున్నారు చెప్పు అంటే వీళ్ళు చెప్పేది అబద్ధమా నిజమా ఎవరో ఒకరు అధికారి అంటే బాధ్యత గల మనిషి చెప్పేవాడు. ఇప్పుడు ఏమైపోయింది, మాటకి మాట అయిపోయింది. ఆర్ఐ వచ్చి నిలబడితే ఈ 50 మంది అరుస్తారు, మేమే బరాబరు ఉన్నాము, ఈ 50 జనాలు అరుస్తారు. ఆయన ఏం రాస్తారంటే అక్కడ వెళ్తే అన్ని గొడవలు ఉన్నాయి, అది మాకు తెలుస్తలేదు, వాళ్ళు కావాలంటే కోర్టుకి వెళ్ళాలి అంటే మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాలి. సో ఈ గ్రామ పరిపాలన అధికారి అని మళ్ళీ ఒకసారి ఊర్లో నియమిస్తే ఆయనకి బరాబర్గా ఈ బాధ్యత ఉంటుంది. ఒక మనిషి ఊర్లోనే దొరుకుతారు.
తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారితో పాటు రెవెన్యూ శాఖ మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో ధరణి పేరుతో గ్రామీణ ప్రాంతంలో ఉండే పేదవాళ్ళ, పేద రైతులందరూ కూడా దగా చేసిన పరిస్థితి. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన విధానం వచ్చి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా ఒక వరం ఇచ్చినటువంటి పరిస్థితి నాడు. దాని ద్వారా ఎలాంటి ఇబ్బంది లేని ప్రభుత్వం ఈనాడు ప్రతి ఒక్కరు కూడా పేద నిరుపేద రైతులందరూ కూడా మరి కార్యక్రమం ఉపయోగపడతారని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా రైతుల ప్రభుత్వంలో రైతులందరూ కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాయి. ప్రజలకు అందించే గొప్ప కార్యక్రమం కూడా ఈనాడు రైతు ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. రైతుల రుణమాఫీ, రైతు భరోసా, రకరకాల కార్యక్రమాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందించే గొప్ప ప్రభుత్వం ఈనాడు మనందరం కూడా గుర్తించాలి. అదేవిధంగా రైతులు పండించినటువంటి పంటకు మద్దతు ధర ఇచ్చి దాంతో పాటు బోనస్ ఇచ్చే గొప్ప కార్యక్రమం కూడా ఈనాడు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. గతంలో చూసినట్టయితే ఏ ప్రభుత్వం కూడా రైతు ప్రభుత్వం పేరు చెప్పుకొని మరి గతరేక పరిస్థితి. మరి ఈనాడు పరిస్థితి లేదు. ప్రతి ఒక్క రైతుకు అన్ని రంగాల్లో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే గొప్ప ప్రభుత్వంగా మనం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతు బిడ్డలందరినీ కూడా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి వాటన్నిటి కూడా ప్రజలకు ఇచ్చేటువంటి గొప్ప కార్యక్రమం కూడా ఈనాడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్దగా గొప్ప ఎత్తున ప్రవేశపెట్టిన పరిస్థితి కనపడుతుంది. మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. రైతు సోదరుల గతంలో ప్రభుత్వం ఏమి ఇచ్చింది, ఈనాడు ఈ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమి ఇచ్చిందని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయాల్సిన ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా రైతు సోదరులతో పాటు మహిళా రైతులందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. గత ప్రభుత్వాలు ఏమి ఇచ్చాయి, ఈ ప్రభుత్వం ఇస్తుంది. రైతులకు ఇచ్చిన గొప్ప సంక్షేమంతో పాటు ప్రతి ఒక్క రైతు కూడా అన్ని కార్యక్రమాలు ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి మరి ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు ఈ అవకాశాన్ని గొప్పగా అందరూ కూడా మరి వివరించి ప్రతి ఒక్క మరి భూభారతి ఉన్నటువంటి సమస్యలు ఏంటో కాబట్టి గైడ్లైన్ నుంచి ఇచ్చినటువంటి మరి జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది 2 మినిట్స్.